మనం ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకోబోయేటి ఏంటంటే చలికాలంలో ఎలాంటి రకాలైనటువంటి కూరగాయలను మనం మిద్దె తోటలలో పెంచుకోవాలి అనేది. మనకు చలికాలంలో ఎక్కువగా మనం ఆకుకూరల్ని అదేవిధంగా కూరగాయ మొక్కల్ని పెంచుకోవడం జరుగుతుంది. అన్ని రకాలైనటువంటి ఆకుకూరలు చాలా బాగా వస్తాయి. ఉదాహరణకి పాలకూర కావచ్చు, మెంతికూర కావచ్చు, చుక్కకూర ఇలాంటివన్నిటిని కూడా మనం చాలా విజయవంతంగా పండించుకోవచ్చు. ముఖ్యంగా మనం ఆకుకూరలు వేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే వీటిని మనం లైన్ సోయింగ్ మెథడ్లో విత్తుకోవాలి. ఇలా విత్తుకోవడం వల్ల మనకి జర్మినేషన్ వచ్చినా కూడా వేరుకుళ్ళు తెగులు రాకుండా ఆరోగ్యంగా పెరుగుతుంది. అలా కాకుండా బ్రాడ్కాస్టింగ్ మెథడ్లో మనం విత్తుకున్నట్లయితే వాటరింగ్ అనేది ఇవ్వడం వలన విత్తనాలు పైనకి తేలి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఎప్పుడు కూడా మనం ఆకుకూరలను విత్తుకునేటప్పుడు లైన్ సోయింగ్ పద్ధతిలో లైన్ నుంచి మరొక లైన్కి దాదాపు ఒక జానెడు అంటే 10 నుంచి 15 సెంటీమీటర్ల దూరంలో ఉండేటట్టు విత్తుకోవాలి. ఇలా విత్తుకోవడం వల్ల ఆ మొక్కలు ఎదగడమే కాకుండా ఆరోగ్యంగా పెరగడానికి కూడా ఉపయోగపడతాయి. ఇంకొకటి ఏంటంటే మరీ ఈ చలి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుకూరలలో మొలక శాతం అనేది తక్కువగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మల్చింగ్ కోసం మనం గడ్డి కానీ, లేకపోతే న్యూస్ పేపర్ని కానీ, లేకపోతే మన దగ్గర దొరికేటువంటి బ్రౌన్ పేపర్ వ్రాపర్స్ ఇలాంటివి ఉపయోగించి ఎప్పుడైతే జర్మినేషన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మెల్లగా తీసేసి దానిని మనం వాతావరణానికి అంటే సూర్యరశ్మికి ఎక్స్పోజ్ చేయడం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చలికాలం అంతా కూడా విజయవంతంగా ఆకుకూరల్ని పెంచుకోవచ్చు. తర్వాత మనకి చలికాలంలో వచ్చే ముఖ్యమైన క్రాప్స్ ఏంటి అంటే ఉల్లి, వెల్లుల్లి. ఈ క్రాప్స్ను కూడా మనం తగు జాగ్రత్తలతో పండించినట్లయితే మన ఇంటికి కావలసినటువంటి సంవత్సరానికి ఎంత ఎల్లిగడ్డ కావాలో అది కూడా మనం ఈ సీజన్లోనే పెంచుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఎప్పుడు నవంబర్ మొదటి వారంలో పెట్టినట్లయితే మనకి ఇది ఫిబ్రవరి చివరి వారంలో మనకి హార్వెస్టింగ్కి వస్తుంది. అదేవిధంగా ఉల్లిగడ్డను కూడా మొదటగా ఏంటంటే ట్రేలలో వేసుకోవాలి. గ్రో బ్యాగ్లో డైరెక్ట్గా వేయడం వల్ల మనం ఎప్పుడైతే వాటర్ పడతామో అప్పుడు విత్తనాలు తేలిపోవడం వల్ల మొలక శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రో ట్రేలు లేని వాళ్ళు అట్లీస్ట్ ప్లాస్టిక్ కప్స్ లేకుంటే గ్లాసెస్ని యూజ్ చేసి అందులో మొలక కనిపించగానే దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకొని మనం ఇది కూడా బాగా పండించుకోవచ్చు. మరొక సింహభాగం క్రాప్స్ ఏంటంటే Cool Season Crops. అవి నథింగ్ బట్ క్యాబేజీ, కాలీఫ్లవర్. ఇవి కూడా మనం ఏమీ రసాయన మందులు లేకుండానే, స్ప్రేలు లేకుండానే ఈ చలికాలంలో మనం పండించుకోవచ్చు. వీటిని కూడా మనం ఇంతకుముందు చెప్పినట్టుగా నవంబర్ మొదటి వారంలో పెట్టుకున్నట్లయితే మనకి జనవరి, ఫిబ్రవరి మాసాలలో హార్వెస్ట్కి రావడం జరుగుతుంది. ఇంకా వీటితో పాటు మీకు అందరికీ తెలిసినటువంటి చిక్కుడిని కూడా మనం పెట్టుకోవాలి.
అదేవిధంగా బఠానీ మొక్కలు ఇంకా బాగా ఎవరికైనా రూట్ క్రాప్స్ పైన ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే క్యారెట్, రాడిషు, ఆలుగడ్డ, బీట్రూటు ఇవే కాకుండా మనకి ఎగ్జోటిక్ లీఫీ vegetables అయినటువంటి లెట్యూస్, సెలరీ కూడా ఈ వాతావరణంలో మన మిద్దె తోటలలో విజయవంతంగా పండించుకోవచ్చు. పండించుకోవడమే కాదు, ఎగ్జోటిక్ క్రాప్స్ తింటున్నామని ఫీల్ కూడా అవ్వచ్చండి. అంత న్యాచురల్గా పండించుకోవచ్చు. కాకపోతే రూట్ క్రాప్స్ మనం వేసుకున్నప్పుడు పాటించాల్సిన జాగ్రత్త ఏంటంటే, కోకోపీటు లేదు మాకు కుదరదు అనుకుంటే ఇసుకను కొద్ది మొత్తంలో ఎక్కువ కలుపుకొని కనీసం ఒక 10 నుంచి 15 సెంటీమీటర్లు మనం విత్తుకోవాలి. ఇలా విత్తుకోవడం వల్ల గడ్డ అంటే ఆ రూట్ బాగా ఎదగడంతో పాటు మొక్క కూడా న్యూట్రిషన్స్ బాగా తీసుకొని మంచిగా న్యూట్రిషన్స్ వాల్యూస్ ఉంటాయి. వీటితో పాటు చిక్కుళ్ళలో ముఖ్యంగా మనకి చలికాలంలో ఒక మేనేజ్మెంట్ ప్రాబ్లం ఉంటుంది. బఠానీలో అయితే అంత ఉండదు. చిక్కుళ్ళలో పేనుబంకను మనం ఎక్కువగా చూస్తాము. ఇది న్యాచురల్గానే మనం ఒక రెమెడీ ఉందండి. బూడిద ఉంటుంది కదా, బొగ్గు బూడిద కాకుండా కట్టె బూడిద, దాన్ని మనం చల్లుకోవడం వలన పేనుబంక ఆశించకుండా కొంతవరకు మనం నివారించుకోవచ్చు. ఈ పద్ధతులు పాటించినట్లయితే మనం ఈ చలికాలంలో ఎలాంటి వాతావరణమైనా తట్టుకొని మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మెంతికూర, పాలకూరతో పాటు రూట్ క్రాప్స్ అయినటువంటి క్యారెట్, రాడిష్, బీట్రూటు, వీటితో పాటు ఉల్లి, వెల్లుల్లి, అదేవిధంగా కాలీఫ్లవర్, క్యాబేజీ ఇలాంటి కూరగాయలని చాలా తక్కువ ఖర్చుతో పొందొచ్చు. అయితే ఈ మిద్దె తోట సాగు అనేది ఎప్పటికప్పుడు నూతన అధ్యాయమే. ఈ రోజు అయిపోయింది అన్నట్టుగా ఉండదు. ఈ రోజు ఒకరు కొందరు పండ్ల తోటలతో సక్సెస్ అయితే ఇంకొకరు కూరగాయలలో సక్సెస్ అవుతారు, ఇంకొందరు ఆకుకూరలలో సక్సెస్ అవుతారు. కానీ ఏమీ తెలియనప్పుడు అందరూ కూడా ఆకుకూరలతో మొదలు పెట్టడం చాలా వరకు ఉత్తమం. ఏ విధంగా అంటే ఏ క్రాప్ అయినా పెంచడానికి మనకి పాటింగ్ మిక్చర్, మట్టి పదార్థం మిశ్రమం అనేది చాలా ఇంపార్టెంట్. మిశ్రమంలో మనము ఎర్రమట్టి, వర్మీ కంపోస్టు, కోకోపీటు, అదేవిధంగా వేపపిండి, ఇంకా కౌడంగు పశువుల ఎరువును పాలల్లో కలిపి మనం మంచిగా తయారు చేసుకున్న తర్వాత వాటిని మనం ఏ అయితే కంటైనర్లలో ఫిల్ చేద్దాం అనుకుంటున్నామో ఆ కంటైనర్లలో నింపుకున్న తర్వాత ఇంత ముందుకు చెప్పినట్టు లీఫీ vegetables అయితే లైన్ సోయింగ్ మెథడ్లో ముఖ్యంగా మరీ కొత్త వాళ్ళైతే మెంతితో స్టార్ట్ చేస్తే చాలా బాగా వస్తుందండి. ఎప్పుడైనా మనం ఫస్ట్ ఒకటి సక్సెస్ అయినామనుకో ఆటోమేటిక్గా వేరే క్రాప్స్ వైపు వెళ్తాము. ఇంకా అది కాదు అనుకుంటే పాలకూర కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ విత్తనాలు వేసేటప్పుడు విత్తనానికి విత్తనానికి కనీసం 1 సెంటీమీటర్ స్పేస్ అన్నా ఉండాలి. అలా కాదు అని గుప్పెడుగా పోసినట్లయితే ముఖ్యంగా డ్యాంపింగ్ ఆఫ్ వేరుకుళ్ళు తెగుళ్ళు అనేది రావడం జరుగుతుంది. ఇంకొకటి ఈ చలికాలంలో ఈ వేరుకుళ్ళు తెగుళ్ళు అనేది ఎక్కువగా అవుతుంది. ఎందుకంటే మనకి ఎవాపరేషన్ అనేది ఎక్కువగా ఉండక, సూర్యరశ్మి తగలక తొందరగా ఆ వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇంతకుముందు చెప్పినట్టు లైన్ సోయింగ్ పద్ధతిలో వేసి ఆ మొలకలు వచ్చేంత వరకు మల్చిలాగా ఎండుగడ్డి కానీ ఏదైనా వాడి మొలకలు వచ్చిన తర్వాత తీసేసి చేసినట్లయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మిద్దె తోటదారులందరికీ ఒకటే ఒక క్వశ్చన్ ఉంటుంది, ఎన్ని టబ్బులలో పెంచాలి, లేకపోతే ఎన్ని కుండీలలో పెంచాలి, ఎన్ని పెంచాలి? నలుగురు ఉన్న ఇంటిలో మనకి దాదాపు 1 మీటర్ వెడల్పు ఉండి 10 నుంచి 15 సెంటీమీటర్ల లోతున్నటువంటి కంటైనర్ని తీసుకున్నట్లయితే ఒక 4 భాగాలుగా విభజించుకొని ఒకవైపు మెంతి కూర, ఇంకొక వైపు పాలకూర, ఇంకొక వైపు చుక్కకూర, లేకపోతే గంగవాయల కూర కూడా మనం వేసుకోవచ్చు. ఎందుకు నేను పాలకూర చుక్కకూర అని చెప్తున్నంటే ఇవి మనకి కంటిన్యూస్గా క్రాప్స్ రావడం జరుగుతుంది. ప్రతి 20 రోజులకి మనం కోయగానే రెగ్యులర్గా వస్తుంది. అదే మెంతి అయితే ఒక్కసారి హార్వెస్ట్తో అయిపోతుంది. ఈ క్రాప్స్ని వేసుకోవడం వల్ల మన ఫ్యామిలీలో కావాల్సినటువంటి ఆకుకూరల్ని మనము రెగ్యులర్గా 4 రకాలు వేసుకోవడం వల్ల వారంలో 7 రోజులు ఉంటే 4 రకాలైనటువంటి ఆకుకూరలను పప్పులో వేసుకొని తినడం వలన మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవడానికి వీలవుతుంది.